Welcome to Telugu Prabha T V. నేను మీరు జర్నలిస్ట్ రెహమాన్. ఆంధ్రప్రదేశ్లో గత రెండు మూడు రోజుల నుంచి విశాఖ స్టీల్ ప్లాంట్ ఏదైతే ఆంధ్రుల హక్కు, విశాఖ హక్కుగా చెప్పుకుంటామో ఇది మరోసారి వివాదాస్పదంగా మారింది, మరోసారి చర్చనీయాంశంగా మారుతోంది. ముఖ్యంగా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసినటువంటి వివాదాస్పద వ్యాఖ్యలే ఇందుకు కారణం. చంద్రబాబు నాయుడు కా విస్టీ విశాఖ స్టీల్ ప్లాంట్ ఎక్కడైతే ఏ విశాఖలో అయితే ఆయన గత రెండు రోజులుగా సిఐఐ సదస్సు పెట్టి ప్రైవేట్ కంపెనీలకు ఆహ్వానం పలుకుతున్నాం, ప్రైవేట్ కంపెనీలు పెట్టుబడులు పెట్టాలంటూ విశాఖ వాతావరణాన్ని పరిచయం చేసే ప్రయత్నం చేశారో, అదే విశాఖలో ఒక ఆంధ్రుల హక్కుగా ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ కార్మికులను ఉద్దేశించి వివాదాస్పదంగా వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు విశాఖ ఉక్కు పట్ల, విశాఖ స్టీల్ ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ పట్ల ఏపీ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రయత్నాలకు బలం చేకూరుస్తోంది. ముఖ్యంగా అక్కడ కార్మికులను ఉద్దేశించి చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాటలు ఒకసారి పరిశీలిద్దాం.
నువ్వు ఇంట్లో పడుకొని పని చేయకపోతే ఎట్లయ్యా? గుర్తుపెట్టుకోవాలి. మీరందరూ కూడా ఏం తయారయ్యారంటే ఊరికే జీతాలు ఇస్తారా? పని చేయాలి కదా. ప్రతి ఒక్కసారి కేంద్రం రాష్ట్రం డబ్బులు ఇస్తుందా? అంటే పబ్లిక్ సెక్టర్లో ఉందని బెదిరిస్తా కూర్చుంటే ఎంతో పైన ప్రతి ఒక్కరు ఇదే మరి మీరు క్వశ్చన్స్ అడుగుతూ ఉంటే అన్నీ ఎందుకు లాభాలు ఉన్నాయి, ఇక్కడ నష్టం ఎందుకు వస్తూ ఉంది? పని చేయాలి. పని చేయకపోతే ఎన్నిసార్లు గవర్నమెంట్ ఎక్కడి నుంచి డబ్బులు తెచ్చిస్తామంటే ఇది ట్యాక్స్ పేయర్స్ మనీ కదా. ఇది ఎఫిషియన్సీ ఉండాల్సిన పని లేదా? ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు. మనం పని చేయకుండా దాన్ని వైట్ ఎలిఫెంట్ మారి పెట్టుకుని కూర్చుంటారు ఇంట్లో. పని చేయించాలి. పైన అన్సెటిల్ ఏమి అన్సెటిల్మెంట్ ఉంది దాంట్లో? ఎవరు చెప్పారయ్యా నీకు? ఎవడు చెప్పాడు? బుద్ధి ఉండాలి. ఏం ఏం తీసుకోవాలి? ఏం తీసుకుంటారు? పన్నెండు వేల కోట్లు ఇస్తే ఏం తీసుకుంటారు? నీకు వచ్చి మీ ఇంటికి వచ్చి చెప్పాలా నేను ప్రైవేట్ చేయనని? ఎన్ని ఎన్ని గంటలు చెప్పాలి?
విన్నారు కదా, ఏం తమాషాగా ఉందా? పని చేయకపోతే జీతాలు ఎలా ఇస్తాము? ఎన్నాళ్ళని ప్రభుత్వం ఆర్థిక సహాయం చేస్తూ పోతుంది? వైట్ ఎలిఫెంట్ మాదిరి పెట్టుకుని కూర్చుంటామా? ఇది అక్కడి యొక్క కార్మికులను ఉద్దేశించి చంద్రబాబు నాయుడు, సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసినటువంటి వ్యాఖ్యలు. మరి ఈ వ్యాఖ్యలు చేసే ముందు ఇదే చంద్రబాబు నాయుడు కూటమి ఎన్నికల ప్రచారంలో భాగంగా, అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారంలో ఇదే గాజువాక పరిసర ప్రాంతాల్లో పర్యటిస్తున్నప్పుడు ఆంధ్రుల హక్కు విశాఖ హక్కు కాపాడుకుంటాం కాపాడుకుంటాం ప్రైవేటీకరణను అడ్డుకుంటాం అంటూ ప్రజల చేత నినాదాలు ఇస్తూ తాము కూడా నినాదాలు ఇచ్చే పని చేయలేదా? అప్పుడు కార్మికులు ఎలా పనిచేస్తున్నారు? విశాఖ స్టీల్ ప్లాంట్ అప్పుడు ఎలిఫె స్టీల్ ప్లాంట్ అనేది వైట్ ఎలిఫెంట్గా అప్పుడు చంద్రబాబు నాయుడుకు అనిపించలేదా అనే ప్రశ్నలు వస్తున్నాయి. అంటే ఎన్నికల ప్రచారంలో, ఎన్నికల ప్రచారం సమయంలో ఎన్నికలప్పుడు ఒకలా, తీరా ఏరు దాటాక తెప్ప తగిలేసినట్టు ఇప్పుడు ఎన్నికలు అయిపోయి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసింది. దాదాపు పద్దెనిమిది నెలల తర్వాత ఇప్పుడు ఏకంగా విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులను చులకన చేస్తూ మాట్లాడే మాటలు ఇవి.
సో ఇదంతా చంద్రబాబు నాయుడు ఓ పద్ధతి ప్రకారం చేస్తున్నారు. ముందుగా అక్కడ కార్మికులపై నెపం నెట్టి ఆ తర్వాత నెమ్మదిగా ప్రైవేటీకరణ చేసే పని చేస్తారు అనేది అందరికీ తెలిసిందే. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే మరోవైపు ఇదే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు స్టీల్ ప్లాంట్ అనేది వైట్ ఎలిఫెంట్ మాదిరిగా పెట్టుకోవాలి కూర్చోవాలా, ఉద్యోగులు పనిచేయక్కర్లేదా, సంస్థలు నష్టాల్లో ఉంటే అలాగే పట్టుకుని పెట్టుకుని కూర్చుంటామా అంటూ ఏ వ్యాఖ్యలు అయితే చేశారో, మరోవైపు అదే రోజు ఇదే తెలుగుదేశంకి వత్తాసు పలికే ఆంధ్రజ్యోతి దినపత్రిక దినపత్రికలో వచ్చినటువంటి వ్యాఖ్యానాలు, వచ్చినటువంటి ఒక ఆర్టికల్ మాత్రం పూర్తిగా విభిన్నంగా ఉంది. అంటే మీ ముఖ్యమంత్రి, మీరు అభిమానించే ముఖ్యమంత్రి ఏం చెబుతున్నారో మీకు తెలియదా? ఇది ఒక కాంట్రాడిక్షన్. అంటే ఒక ప్రజల్ని ఒక కన్ఫ్యూజన్లో పెట్టి అక్కడికక్కడ ఆ సమస్య నుంచి గట్టెక్కే ప్రయత్నాన్ని ఇటు తెలుగుదేశం ప్రభుత్వ కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వాన్ని అనుసరించే పార్టీ పత్రికలు చేస్తున్నాయని స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఆంధ్రజ్యోతి కథనం ప్రకారం విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరిస్తున్నాయని ప్రతిపక్షాలు నానాయగి చేయడానికి ప్రయత్నిస్తున్నాయి. వాస్తవానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహాయంతో అది ఇప్పుడు ప్రగతి దిశగా పయనిస్తోంది. కేంద్రంలోని మోదీ సర్కారు, ఇటు రాష్ట్రంలోని చంద్రబాబు సారథ్యంలోని కూటమి ప్రభుత్వం దీనికి అండగా నిలుస్తున్నాయి. గత పదిహేడు నెలల్లో రెండు ప్రభుత్వాలు కలిపి పదిహేను వేల కోట్ల ఆర్థిక సాయం అందించాయి అని ఆంధ్రజ్యోతి పత్రిక కథనం రాసింది. అంటే మరి ఇక్కడ చంద్రబాబు నాయుడు ఏం చెప్తున్నారు? ఆ సంస్థ నష్టాల్లో ఉంది, నష్టాల్లో ఉన్న సంస్థను అట్టే పెట్టు కూర్చోవాలా అని ఆయన అంటున్నారు. ఇక్కడ ఆంధ్రజ్యోతి అయితే రెండు ప్రభుత్వాలు కలిపి పదిహేను వేల కోట్ల సహాయం అందించాయంటున్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి అందినటువంటి ఈ సహాయం ఈ ఈ పద్దెనిమిది నెలల కాలంలో పన్నెండు వేల కోట్లు. ఈ పన్నెండు వేల కోట్లు సహాయం అందించేటప్పుడు కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా దానికి సబ్ సబ్ క్లాజ్ ఒకటి జోడించింది. ఈ పన్నెండు వేల కోట్లను విశాఖ స్టీల్ ప్లాంట్ని ఎక్స్టెండ్ చేయడానికి కానీ, సామర్థ్యం పెంచడానికి కానీ, మోడర్నైజ్ చేయడానికి కానీ వినియోగించకూడదు. కేవలం అప్పులు తీర్చడానికి లేదా ఎవరైతే విఆర్ఎస్ తీసుకున్నారో ఉద్యోగులు వారి వారి జీతాల చెల్లింపుకు మాత్రమే ఈ పన్నెండు వేల కోట్లు వాడాలనే సబ్ క్లాస్ ఆ పన్నెండు వేల కోట్లు విడుదల చేసినప్పుడు స్పష్టంగా ఉంది. మరి అటువంటప్పుడు అది తెలిసి కూడా ఆ పన్నెండు వేల కోట్లు ఏదో స్టీల్ ప్లాంట్ ఉద్ధరించడానికి, స్టీల్ ప్లాంట్ ఎక్స్టెండ్ చేయడానికి ఇచ్చినట్టు ఎలా మాట్లాడగలరు? అంతేకాకుండా ఇలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం ద్వారా స్టీల్ ప్లాంట్ అంశంపై మరోసారి ఆంధ్రాలో ఇప్పుడు రచ్చ రేగుతోంది. అంతేకాకుండా విశాఖ స్టీల్ ప్లాంట్ ఏదైతే ఇప్పుడు ప్రధానంగా చెప్పుకుంటున్నామో, విశాఖ స్టీల్ ప్లాంట్ ఒక నష్టాల్లో ఎందుకు ఉంది అంటే ప్రధానంగా అందరికీ తెలిసిన సత్యం క్యాప్టివ్ మైన్స్ లేకపోవడం. గత పద్దెనిమిది నెలలుగా మీ ప్రభుత్వం అధికారంలో ఉంది. కూటమి కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని కాపాడుతున్నటువంటి పార్టీల ప్రభుత్వంగా మీ ప్రభుత్వం అక్కడ అండగా నిలుస్తోంది. ముఖ్యంగా జనసేన, తెలుగుదేశం సపోర్టు మినహాయి ఉపసంహరించుకుంటే కేంద్ర ప్రభుత్వం అక్కడ కేంద్ర ప్రభుత్వం మనుగడ ప్రశ్నార్థకంగా మారే ప్రమాదం ఉందని అందరికీ తెలుసు. అటువంటప్పుడు కేంద్ర ఎన్డీఏ ప్రభుత్వంలో కీలకమైన భాగస్వామిగా ఉండి కూడా విశాఖ ఉక్కుకు కావాల్సింది క్యాప్టివ్ మైన్స్ లేకపోవడం. ఆ క్యాప్టివ్ మైన్స్ ని మీరు ఎందుకు జోడించలేకపోలేకపోతున్నారు? ఒక విశాఖ ఉక్కుకు క్యాప్టివ్ మైన్స్ అంటే సొంతంగా గనులు ఉంటే ఈ సమస్య నుంచి గట్టెక్కవచ్చు అనేది అందరికీ తెలిసిన విషయమే. మరి ఆ సమస్యని ఎందుకు తీర్చే దిశగా ఎందుకు ప్రయత్నించలేకపోతున్నారు? ఇది ఇదంతా ఒకవైపు ఉంటే ఇదే టీడీపీ ఎంపీలు ముఖ్యంగా విశాఖపట్నం ఎక్కడైతే ఈ విశాఖ ఉక్కుకు సంబంధించినటువంటి సమస్య నలుగుతోందో గత చాలా గత ఐదారేళ్లుగా ప్రైవేటీకరణకు సంబంధించి ఇదే విశాఖపట్నం నుంచి ఇదే తెలుగుదేశం పార్టీ ఎంపీగా గెలిచినటువంటి భరత్ చంద్రబాబు నాయుడు వియ్యంకుడైనటువంటి బాలకృష్ణకు స్వయాన అల్లుడు. ఆయన అతను ఏకంగా కేంద్ర మంత్రి కుమారస్వామి గౌడ్ను ఇదే విశాఖపట్నం జిల్లా ఉమ్మడి విశాఖపట్నం జిల్లా ఇప్పుడు అనకాపల్లి జిల్లాలో మిట్టల్ కంపెనీ ప్రైవేట్గా ఏర్పాటు చేయనటువంటి ప్రైవేట్ స్టీల్ ప్లాంట్కు క్యాప్టివ్ మైన్స్ ఏర్పాటు ఏర్పాటు చేయాల్సిందిగా కుమారస్వామిని విజ్ఞప్తి చేశారు. అంటే మీ సొంత నగరంలో మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న విశాఖపట్నంలో ఒక దాదాపు ఐదారేళ్లుగా ప్రైవేటీకరణ అవుతుందా లేదా, ప్రైవేటీకరణ వద్దు అనే కార్మికులు ఓ పక్కన పోరాడుతుంటే ఓ పక్కన కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ చేసి తీరుతామని చెప్పే దిశగా ప్రయత్నాలు చేస్తుంటే దానికి కావలసినటువంటి క్యాప్టివ్ మైన్స్ కోసం అడగకుండా ఎక్కడో అనకాపల్లిలో పక్క నియోజకవర్గంలో ఒక ప్రైవేట్ సంస్థ మిట్టల్ సంస్థ ఏర్పాటు చేయదలిచినటువంటి స్టీల్ ప్లాంట్కు క్యాప్టివ్ మైన్స్ ఏర్పాటు చేయాలని కేంద్ర మంత్రి కుమారస్వామి గౌ కుమారస్వామి గౌడ్ని అభ్యర్థించడం అనేది ఇక్కడ ప్రధానంగా అందరికీ తెలియాల్సి ఉంది. ఎందుకంటే ఓ పక్క విశాఖపట్నానికి స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణకు దిశగా చేసే ప్రయత్నాలకు మద్దతు పలుకుతూనే మరోవైపు ఇతర ప్రైవేట్ సంస్థలకు మాత్రం క్యాప్టివ్ మైన్స్ కావాలని చెప్పి కోరుతుండడం గమనార్హం. అంటే ఇక్కడ ఒక ద్వంద్వ వైఖరి అవలంబిస్తోంది. ఇప్పటికే విశాఖపట్నానికి సంబంధించి స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి ఈ గత పద్దెనిమిది నెలలు అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చాలా తెరవెనుక చాలా మంతనాలు, చాలా కార్యక్రమాలు చకచకా జరిగిపోతున్నాయి. ఇప్పటికే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి అనుబంధంగా ఉన్నటువంటి నలభై నాలుగు విభాగాల విభాగాలను ఇప్పటికే ప్రైవేట్ పరం చేశారు. ఆ తర్వాత ఇరవై వేల మంది ఉన్నటువంటి ఉద్యోగుల్లో ప్రస్తుతం పదివేల మంది ఉన్నారు. అంటే దాదాపు పదివేల మంది ఉద్యోగుల్ని నయానో భయానో నచ్చజెప్పో భయపెట్టో ఇతర ప్రలోభాలు చూపించో లేకపోతే ప్రైవేటీకరణ అయితే మీ ఉద్యోగాలు పోతాయని చెప్పో అందుకే ఇప్పుడే సెటిల్ చేసుకోండి అని చెప్పో వివిధ కారణాలు రకరకాలుగా చెప్పి మొత్తానికి విశ దాదాపు పదివేల మంది ఎంప్లాయీలు ఉద్యోగులు విఆర్ఎస్ తీసుకునేట్టు చేసింది ఈ ప్రభుత్వం. అంటే ఓ పక్కన ఉద్యోగుల్ని విఆర్ఎస్ తీసుకున్నట్టు చేసి చేయడమే కాకుండా మరో పక్క ఉన్న ఉద్యోగుల్ని పని చేయకుండా వారిని వారిని నిర్వీర్యం చేస్తూ వారికి నిరుత్సాహం కలిగేలా వారికి డిసప్పాయింట్ చేసేలా వ్యాఖ్యలు చేస్తూ విశాఖ ప్రైవే స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ చేయడానికి అన్ని ఏర్పాట్లు ఈ ప్రభుత్వం చేస్తోందనే విమర్శలు బలంగా వినిపిస్తున్నాయి. ఇందుకు సాక్ష్యమే ప్రస్తుతం తాజాగా చంద్రబాబు నాయుడు చేసినటువంటి వ్యాఖ్యలు. చూడాలి మరి రానున్న కాలంలో విశాఖ స్టీల్ ప్లాంట్ మరిన్ని మలుపులు తిరుగుతుందో, అసలు ప్రైవేటీకరణ ఆగే దిశగా అయితే ప్రస్తుతానికైతే పరిస్థితి కనిపించడం లేదు. చూడాలి మరి ఏం జరుగుతుందో.